Hi friends, welcome to Indian farmer YouTube channel videos. నేను మీ శివ. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి చాలామంది బ్రదర్స్ నన్ను కొన్ని క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు రెగ్యులర్గా. అదేంటంటే, బ్రదర్ మా pigeons నన్ను చూసి భయపడిపోతున్నాయి, వెళ్ళిపోతున్నాయి, మళ్ళీ రిటర్న్ రావట్లేదు, దగ్గరికి వెళ్ళినా కూడా అవి భయపడుతున్నాయని అంటున్నారు. దానికి కారణాలు ఏంటని చాలా వరకు అయితే కామెంట్స్ అయితే వస్తున్నాయి. మెయిన్గా నేను చెప్పేది ఏంటంటే ఫ్రెండ్స్, మనం లేనప్పుడు కానీ, అంటే ఎవరన్నా పావురాలని పట్టుకోవడానికి ట్రై చేసినప్పుడు, లేదా కుక్కలు కానీ పిల్లులు కానీ వచ్చినప్పుడు pigeons అనేవి నార్మల్గా భయపడుతుంటాయి అన్నమాట. ఆ టైంలో మనం దగ్గరికి వెళ్ళినా కూడా ఆ pigeons అనేవి భయపడి వెళ్ళిపోతుంటాయి. అలాంటి టైంలో మనం ఏం చేయాలంటే, ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా మన ఛానల్కి కొత్తగా విజిట్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే నేను చేసే వీడియోలు మిస్ కాకుండా ముందే మీకే నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అంతేకాకుండా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మీలాంటి మనలాంటి అంటే ఎవరైతే pigeons పెంచాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ వీడియో అనేది సజెషన్ అయితే అవుతుంది. మనం లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా ఆ వీడియోలోకి వచ్చేస్తే ఏంటంటే, బ్రదర్ మేము pigeons అయితే తీసుకొచ్చినాం, కానీ కొన్ని pigeons భయపడి గుళ్ళోకి రావట్లేదు. అదేవిధంగా మమ్మల్ని చూసి వెంబడే భయపడి అయితే వెళ్ళిపోతున్నాయి అంటున్నారు. అదేవిధంగా ఇంకొంతమంది అయితే ఏంటంటే, బ్రదర్ మా pigeons అసలు గూళ్ళకే అయితే రావట్లేదు, ఎందుకు కారణం, వాటికి అవి ఎందుకు భయపడుతున్నాయి, ఏ విధంగా వస్తాయి, లేదా అంటే మన పావురాలు మన దగ్గరికి మళ్ళీ గుళ్ళకి రావాలి అంటే ఏం చేయాలో, ఏ విధమైన ట్రాప్స్ ఉంటే చెప్పు బ్రో అని చాలామంది అయితే అడుగుతున్నారు. అందుకోసం అయితే ఈ వీడియో అయితే తీస్తున్నాను. ఎవరైతే కొత్తగా పెంచే వాళ్ళకైతే ఈ వీడియో పావురాలు అయితే ఎవరైనా కొత్తగా పావురాలు పెంచితే వాళ్ళకి ఈ వీడియో చాలా అనేది ఉపయోగపడుతుంది. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా మన ఛానల్కి కొత్తగా విజిట్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే నేను చేసే వీడియోలు మిస్ కాకుండా ముందే మీకే నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అంతేకాకుండా చాలామంది వీడియోస్ అయితే చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకొంతవరకు అయితే పబ్లిష్ అయితే అవుతుంది. అదేవిధంగా మనం లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్దాం. ఫ్రెండ్స్, మెయిన్గా ఏంటంటే చాలామంది pigeons పెంచేటప్పుడు కొన్ని తప్పులు అయితే చేస్తుంటారు. అవేంటంటే, ఎగ్జాంపుల్, pigeons అనేవి గుడ్లు పెడుతుంటాయి. గుడ్లు పెట్టే సమయంలో లేదా గూళ్ళు లోపల ఉండే గుళ్ళల్లో వెళ్ళినప్పుడు సడన్గా వెళ్ళి పట్టుకోవడం కానీ ఇంకా భయపెట్టడం కానీ చేస్తుంటారు. ఆ విధంగా పావురాలని మనం భయపెట్టడం లేదా ఆ గుడ్ల పైన కూర్చోవడానికి వెళ్ళినప్పుడు కానీ ఆ గుడ్లు పెట్టిన తర్వాత కూర్చున్నప్పుడు వాటిని పట్టుకోవడం కానీ అలాంటివి చేస్తుంటే ఆ పావురాలు ఆటోమేటిక్గా భయపడతాయన్నమాట. అదేవిధంగా ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే, ఆ పావురాలు మెయిన్గా ఎందుకు భయపడతాయంటే ఏవైనా పిల్లులు కానీ కుక్కలు కానీ వాటికి సురక్షితంగా లేనప్పుడు మాత్రమే, అంటే ఈ ప్లేస్ మనకి సెట్ కాదు అన్నప్పుడు మాత్రమే అవి భయపడి బయటికి వెళ్ళిపోతాయి అన్నమాట. అలాంటి టైంలో మనం ఏం చేయాలంటే, మెయిన్గా అవి పిల్లులకు కానీ కుక్కలకు కానీ భయపడకుండా ఉండాలి అంటే మనం ఒక వాటికి అంటే రక్షణ కోసం రక్షణగా ఉండేటువంటి గూడు సెటప్ అయితే మనం ఫస్ట్ సెటప్ అయితే చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసి ఆ పిల్లులు కానీ కుక్కలు కానీ వాటి లోపలికి వెళ్ళకుండా వాటిని భయపెట్టకుండా ఉండేటట్టయితే మనం చూసుకోవాలి. ఒకవేళ ఆ విధంగా వెళ్ళినా కూడా వచ్చినా కూడా పావురాలు భయపడి మనకు బయట బయటనే తిరుగుతున్నాయి, గూళ్ళ దగ్గరికి రావట్లేదు అన్నప్పుడు మనం ఏం చేయాలో ఇప్పుడైతే ఒకసారి అయితే తెలుసుకుందాం. ఇప్పుడు ఏం లేదు ఫ్రెండ్స్, పావురాలు అనేవి మనకి భయపడి గూళ్ళోకి రాకుండా బయట బయటనే తిరుగుతాయి కదా. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే రెగ్యులర్గా వాటికి ఫీడ్ అనేది మనం వేయాల్సి అయితే ఉంటుంది. అవి లేనప్పుడు వచ్చి ఫీడ్ వేసేదానికన్నా అవి పావురాలు మన చుట్టుపక్కల తిరుగుతున్నప్పుడు లేదా గోడల పైన ఏవైతే గూళ్ళు ఉంటాయో ఆ గూళ్ళకి దగ్గరలో తీగల పైన లేదా ఇళ్ళ పైన కూర్చున్నప్పుడు మనం ఈ విధంగా ఒక దగ్గర గింజలు వేసినట్లయితే అదేవిధంగా పక్కన వాటర్ కూడా అయితే పెట్టాలి. వాటికి కళ్ళ ముందర దాదాపు మనం కనీసం ఒక 1 అవర్ 2 ఒక గంట సేపు, హాఫ్ అన్ అవర్ లేదా ఒక గంట సేపు మనం టైం స్పెండ్ చేసినట్లయితే అవి వాటికి కొంతవరకు అయితే భయం అయితే పోతుంటుంది. ఒకవేళ ఆ పావురాలు మిమ్మల్ని చూసి కూడా భయపడి వెళ్ళిపోతున్నాయి అంటే అప్పుడు మనం ఏం చేయాలంటే, ఒకవేళ అలా కూడా రాకపోయినా కూడా పావురాలు అసలుకి ఇక్కడికి గూళ్ళకి వచ్చి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నాయి అని అంటే అప్పుడు మనం ఇంకొక పద్ధతి కూడా ఉపయోగించవచ్చు ఫ్రెండ్స్. ఎవరికైనా అంటే వీలుగా ఉంటే ఏవైతే pigeons అయితే ఉన్నాయో పాతవి అవి రాకుండా బయట బయటనే తిరుగుతుంటాయి కదా, అలాంటి టైంలో ఏం చేయాలంటే మనం ఒక pigeons చిన్న పిల్లలు ఉంటాయి కదా, చిక్స్ అనేవి, ఆ 1 మంత్ చిక్స్ అనేవి మనం తీసుకొచ్చి ఇప్పుడు అంటే ఎగ్జాంపుల్గా నేను చెప్తున్నా కదా, ఇప్పుడు అక్కడ పైన మన స్టార్టింగ్ గుడి పైన రెండు అయితే ఉన్నాయి కదా, బ్లాక్ అండ్ వైట్, ఒకటి వైట్ ప్యూర్ వైట్, అవి పిల్లలు అన్నమాట. ఆ 3 అనేవి ఆ విధంగా అక్కడ ఏవైతే మనం పెంచుతున్న గూళ్ళు ఉంటాయో ఆ గూళ్ళ పైన ఒక తాడు లేదా ఒక ప్లాస్టర్ కాళ్ళకి కట్టేసి మనం మామూలుగా ఆ గూళ్ళ పైన మనం కట్టి పెట్టినప్పుడు అలా మనం ఒక 3 డేస్ 4 డేస్ అయితే కంటిన్యూగా చేస్తూ ఉండాలి ఫ్రెండ్స్. ఆ విధంగా చేస్తున్నప్పుడు ఆ పావురాలకి ఏంటంటే అంటే ఇవి అంటే ఏవైతే కొత్తగా తీసుకొచ్చిన పావురాలు ఉంటాయో అవి ఎటు ఎగిరిపోవు కాబట్టి అవి కూడా అనుకుంటాయి, వాటికి భయం అనేది పోతుంది. మళ్ళీ ఎక్కడైతే అక్కడే అంటే ఒక 2-3 టైమ్స్ వాటి పక్కనే వచ్చి గింజలు తినడం, వాటి దగ్గరనే కూర్చోవడం అలా చేస్తుంటాయి. మనం అలా ఒక 1 వీక్ వరకు కంటిన్యూగా చేస్తే ఏవైతే మిస్ అయిన పావురాలు అనేవి బయట బయట తిరుగుతూ ఉంటాయో అవి మనం ఒకసారి అవి పూర్తిగా అయితే అలవాటు అయిపోతాయి. నా మెయిన్గా నేను ఇలా ఎందుకు చెప్తున్నా అంటే ఆల్రెడీ నా ఫస్ట్ టైం నా ఏవైతే pigeons అయితే ఉన్నాయో అవి ఈ విధంగా నేను తీసుకొచ్చినప్పుడు పిల్లి అనేది అటాక్ చేసి దాదాపు ఒక 20 వరకు అయితే చంపేసింది. అప్పుడు ఆ పావురాలు అయితే ఉన్నాయి కదా, అవన్నీ దాదాపు వెళ్ళి ఊర్లోకి ఒక స్తంభాల పైన వాలడం, వేరే బిల్డింగ్స్ పైన వాలడం, ఇంటికి అనేవి అస్సలు రాకపోయేవి.
నేను అప్పుడు ఈ విధంగానే ఒక వన్ పేర్ అయితే తీసుకొచ్చాను వేరే మా ఫ్రెండ్ దగ్గర తీసుకొచ్చి మళ్ళీ నేను ఆ గూడు పైన అయితే వదలంగానే ఒక 2-3 డేస్ అయితే అలా చూసాయి, దగ్గరికి వచ్చేవి. కానీ మళ్ళీ ఏవై ఆ గూళ్ళు అయితే ఉన్నాయి కదా, ఆ గూళ్ళకైతే రాకపోయేవి. ఈ విధంగా వదిలినప్పుడు నేను ఒక 1 వీక్లో ఏవైతే pigeons అయితే ఉన్నాయో అవన్నీ మళ్ళీ యథావిధిగా గూళ్ళలోకి అయితే రావడం అయితే జరిగింది. మెయిన్గా ఏంటంటే వాటికి ఫస్ట్ గూళ్ళు అనేవి సురక్షితంగా అనిపించాలి. వాటిని ఎక్కువగా డిస్టర్బ్ అయితే చేయొద్దు. పావురాలు మెయిన్గా ఇవి సున్నితమైనవి కాబట్టి వాటిని ఎక్కువగా గుడ్లు పెట్టినప్పుడు అయితే అస్సలు టచ్ చేయొద్దు ఫ్రెండ్స్. అలా చేస్తే అవి కొన్ని కొన్ని అయితే భయపడతాయి, మిగతావి మళ్ళీ ఎగిరిపోయే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు వాటికి ఇష్టమైన ఫుడ్తో మీరు ఎంతగా అలవాటు చేసుకుంటే అంత దగ్గరగా మీకు వస్తుంటాయి. అంతేకాని వాటిని భయపెట్టే పనులు అయితే అస్సలు చేయొద్దు. అలా చేస్తే మీరు పావురాలు అయితే పెంచొద్దు. ఎందుకంటే అవి మళ్ళీ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మీరు బాధపడాల్సి వస్తుంది. కాబట్టి ఈ కొన్ని టిప్స్ అయితే మీరు పాటించినట్టయితే మీ ఎక్కడ వెళ్ళిపోయినా సరే పావురాలను అయితే మనం తిరిగి మళ్ళీ రప్పించవచ్చు. ట్రాప్లు అని అడుగుతున్నారు, కానీ ఆ ట్రాప్ అనేది ఒకసారి మళ్ళీ మిస్ అయ్యిందని అనుకో, ఆ పావురం మళ్ళీ మీ ఇంటికి అయితే ఎప్పుడు రాదు. ఇంకా మనం అంటే అవి భయపడింది కాక ఇంకో మనం ఎక్కువ భయపెట్టినట్లు అవుతుంది. కాబట్టి అలాంటి ట్రాప్స్ అయితే మీరు పావురాలకైతే వేయొద్దు ఫ్రెండ్స్.
గైస్, అదేవిధంగా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా మీరు ఎక్కడి నుంచి వీడియో చూస్తున్నారో మీ ఊరు పేరు కూడా కింద కామెంట్ చేయండి. మీకు pigeons గురించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా, పావురాల గురించి ఇంకేమైనా వీడియోస్ కావాలన్నా కింద కామెంట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అయితే అవ్వండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ pigeons గురించి వీడియోస్ అనేవి మన ఛానల్లో రెగ్యులర్గా వస్తుంటాయి. Thank you watching this video. జై హింద్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye bye, take care.